నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై ఆరు రూపాయలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఇరవై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల రెండు వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నాలుగు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల ఆరు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క dinar నూట యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఐదు రూపాయల డెబ్బై ఒక్క పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఇరవై తొమ్మిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.